Hi, welcome to the English Edge YouTube channel. కొన్న వెల ఇవ్వకుండా, అమ్మిన వెల ఇవ్వకుండా వ్యాపారి పొందే లాభ శాతం ఎంత, నష్ట శాతం ఎంత అనే ప్రశ్నలు మ్యాథ్స్ వారిని సైతం తెగ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. గత డిఎస్సిలో వచ్చిన ఈ ప్రశ్నలను నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు సులభంగా ఎలా సాల్వ్ చేయొచ్చు ఇప్పుడు చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, 10 వస్తువుల కొన్న వెల 8 వస్తువుల అమ్మకపు వెలకు సమానము అయితే లాభ శాతం ఎంత? కొన్న వెల ఇవ్వలేదు, అమ్మిన వెల కూడా ఇవ్వలేదు. ఇక సింపుల్గా మనం వాక్య రూపంలో ఉన్న ఈ ప్రశ్నను ఈ విధంగా రాస్తున్నా. 10 వస్తువుల కొన్న వెల is equals to 8 వస్తువుల అమ్మిన వెల. వస్తువులు వస్తువులు అనేది సింపుల్గా నేను కొట్టేస్తున్నా. ఇంకా ఏం మిగిలింది? 10 కొన్న వెల is equals to 8 అమ్మిన వెల. ఈ అమ్మిన వెలను మనం ఇటువైపు తీసుకొస్తే కోవే బై ఆవే is equals to ఈ 10 ఇటువైపు తీసుకొస్తే 8/10. దీన్ని బట్టి కొన్న వెల 8, అమ్మిన వెల 10. కొన్న వెల 8, అమ్మిన వెల 10. కొన్న వెల కంటే అమ్మిన వెల ఎక్కువగా ఉంది కాబట్టి 2 రూపాయల లాభం వచ్చింది. మనకు కావాల్సింది లాభ శాతం. లాభ శాతం సూత్రం is equals to లాభము బై కొన్న వెల into 100%. Profit percent is equals to profit by CP into 100%. Profit ఎంత? 2 రూపాయలు. సిపి ఎంత? 8 రూపాయలు ఇంటూ 100%. 4 రెండ్ల 4 25ల, 2 ఒక్కట్ల 2 ఒక్కట్ల, that is equals to 25%. అంటే ఆ వ్యాపారికి 25% లాభం వచ్చింది. క్వశ్చన్ నెంబర్ 2, ఒక వస్తువు అమ్మిన వెల కొన్న వెలకు 6/5 రెట్లు అయితే లాభ శాతం ఎంత? కొన్న వెల ఇవ్వలేదు, అమ్మిన వెల కూడా ఇవ్వలేదు. సింపుల్గా వాక్య రూపంలో ఉన్న ఈ ప్రశ్నను మనం ఈ విధంగా రాసుకోవాలి. అమ్మిన వెల ఎలా ఉందంట? కొన్న వెలకు 6/5 రెట్లు. రెట్లు అంటే గుణించాలి. సింపుల్గా కొన్న వెల మనం ఇటువైపు తీసుకొస్తే ఆవే బై కోవే is equals to 6/5. అంటే కొన్న వెల 5 రూపాయలు, అమ్మిన వెల 6 రూపాయలు. కొన్న వెల 5 రూపాయలు, అమ్మిన వెల 6 రూపాయలు. కొన్న వెల కంటే అమ్మిన వెల ఎక్కువగా ఉంది కాబట్టి 1 రూపాయి లాభం. అడిగింది లాభ శాతం. లాభ శాతం is equals to లాభము బై కొన్న వెల into 100%, that is equals to 1 by కొన్న వెల 5 ఇంటూ 100%.
ఐదు ఒక్కట్ల ఐదు ఇరవైల, that is equals to 20%. అంటే ఆ వ్యాపారికి 20% లాభం వచ్చింది. క్వశ్చన్ నెంబర్ 3, ఒక వస్తువు యొక్క లాభం మరియు కొన్న వెలల నిష్పత్తి 2:5. లాభము 2, కొన్న వెల 5. అయితే కొన్న వెల మరియు అమ్మిన వెలల నిష్పత్తి ఎంత? ఇచ్చింది లాభము మరియు కొన్న వెలల నిష్పత్తి 2:5. లాభము 2 రూపాయలు, కొన్న వెల 5 రూపాయలు. కొన్న వెల 5 రూపాయలు, లాభము 2 రూపాయలు. లాభం 2 రూపాయలు రావాలంటే అతడు ఆ వస్తువును 7 రూపాయలకు అమ్మాలి. దేర్ఫోర్ 5 రూపాయలకు కొని 7 రూపాయలకు అమ్మితే 2 రూపాయల లాభం వస్తుంది. అడిగిందేంటి? కొన్న వెల ఇష్టు అమ్మిన వెల నిష్పత్తి అడిగాడు. కొన్న వెల ఎంత? 5. అమ్మిన వెల ఎంత? 7. Our answer is 5:7, option number C. Question number 4, ఒక వ్యక్తి 16 అరటి పండ్లను 24 రూపాయలకు కొని 8 పండ్లు 18 రూపాయల చొప్పున అమ్మగా అతనికి వచ్చు లాభ శాతము ఎంత? ఒక వ్యక్తి 16 అరటి పండ్లను 24 రూపాయలకు కొన్నాడు. బట్ అమ్మేటప్పుడు మాత్రం 8 పండ్లను 18 రూపాయలకు అమ్ముతున్నాడు. ఇలా ఇచ్చినప్పుడు మనం సింపుల్గా వీటిని క్రాస్ మల్టిపుల్ చేయాలి. 24 8 జా 192, 16 పద్దెనిమిదిల 288. అంటే కొన్న వెల 192, అమ్మిన వెల 288. కొన్న వెల 192, అమ్మిన వెల 288. కొన్న వెల కంటే అమ్మిన వెల ఎక్కువగా ఉంది కాబట్టి లాభం వచ్చింది 96 రూపాయలు వచ్చింది. అడిగింది లాభశాతం. లాభశాతం is equals to లాభము బై కొన్న వెల ఇంటూ 100%. లాభము 96 రూపాయలు, కొన్నది 192 రూపాయలకు ఇంటూ 100%. 96 వన్ జా, 96 టూ జా, 2 వన్ జా, 2 50 జా, that is equals to ఆ వ్యాపారి 50% లాభము పొందాడు.
క్వశ్చన్ నెంబర్ 5, 50 వస్తువుల అమ్మకపు వెల 40 వస్తువుల కొన్న వెలకు సమానం అయితే వచ్చే లాభ శాతం ఎంత లేదా నష్ట శాతం ఎంత? ముందుగా ఈ వాక్యాన్ని మనం ఈ విధంగా రాసుకుందాం. 50 వస్తువుల అమ్మిన వెల ఎలా ఉందంట? 40 వస్తువుల కొన్న వెలకు సమానం కాబట్టి is equals to రాస్తున్నా. వస్తువులు వస్తువులు సింపుల్గా కొట్టేస్తున్నా. ఇంకా ఏం మిగిలింది? 50 అమ్మిన వెల is equals to 40 కొన్న వెల. ఎస్, ఈ కొన్న ఇటువైపు వస్తే ఆవే బై కోవే that is equals to ఈ 50 ఇటువైపు వస్తే 40/50. అంటే కొన్న వెల 50 రూపాయలు, అమ్మిన వెల 40 రూపాయలు. కొన్న వెల 50 రూపాయలు, అమ్మిన వెల 40 రూపాయలు. కొన్న వెల కంటే అమ్మిన వెల తక్కువగా ఉంది కాబట్టి నష్టం వస్తుంది. నష్టం వస్తుంది. That is equals to 10 రూపాయల నష్టం. నష్టము కాబట్టి నష్ట శాతం వస్తుంది. That is equals సూత్రం నష్టము బై కొన్న వెల ఇంటూ 100%. నష్టం ఎంత? 10. కొన్నది ఎంతకు? 50 రూపాయలకు ఇంటూ 100%. 51 జా 52 జా 10 2 జా 20%. అంటే ఆ వ్యాపారికి 20% నష్టము.